Welcome to our channel. Myself Babu wellness coach. ఇది work from home opportunity అన్నమాట. మీరు ఇంటి వద్దనే ఉండి అధిక ఆదాయం సంపాదించుకునే మంచి సువర్ణ అవకాశం. మీరు part time కానీ full time కానీ, మీరు జాబ్ చేస్తుంటూ కానీ, ఆఫీస్ వర్క్ కానీ, హౌస్ వైఫ్ కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ, బిజినెస్ వర్కర్స్ కానీ, స్టూడెంట్స్ కానీ, సో 18 years above మీ పనికి అంటే మీ వర్క్కి ఎలాంటి ఇబ్బంది కలగకుండా డైలీ మీ ఫోన్ ద్వారా కానీ, ఇంటర్నెట్ ద్వారా కానీ, WhatsApp, Telegram, YouTube channel, Facebook, Instagram, Twitter, ఇట్లా డిఫరెంట్ యాప్స్ సోషల్ మీడియా ద్వారా కావచ్చు, పర్సన్ టు పర్సన్స్ మీ మొబైల్ ద్వారా కావచ్చు, వాట్సాప్ స్టేటస్ ద్వారా కావచ్చు, ఇన్స్టాగ్రామ్ స్టేటస్ ద్వారా కావచ్చు, ఫేస్బుక్ స్టేటస్ ద్వారా కావచ్చు, ఇట్లా మీరు మల్టిపుల్ మనకి చాయిసెస్ ఉంటాయి. మీరు ఇంట్లో నుంచి మీరు అధిక ఆదాయం సంపాదించుకోవచ్చు. అది ఏ విధంగా అనేది మీరు హెల్త్ కోచ్, ఇది కంప్లీట్గా వెల్నెస్ ఇండస్ట్రీ అనమాట. మీరు ఇంటి వద్ద నుంచే మీరు ఈ హెల్త్ గురించి మీరు గైడెన్స్ తీసుకొని మీరు చిన్నగా ఇంట్లో నుంచి మీరు సపోర్ట్ సిస్టమ్ లాగా ఒక చైరు, ఒక టేబుల్ ఇట్లా పెట్టుకొని సపోర్ట్ సిస్టమ్ ద్వారా మీకు అన్ని రకాల సపోర్ట్ ఉంటుంది. అట్లాగే మీకు ఒక పైన ఒక మెంటర్ ఉంటారు. మీరు ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా గైడెన్స్ ఇవ్వాలి, ఆ హెల్త్ గురించి మీరు ఎట్లా వాళ్ళకి గైడెన్స్ ఇచ్చే విధంగా మీరు డెవలప్ అవ్వడానికి సపోర్ట్ సిస్టమ్, ట్రైనింగ్ ఇవన్నీ ఉంటాయన్నమాట. మీరు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మీరు ఇంటి వద్దనే ఉంచి ఆ జూమ్ లింక్ పంపిస్తాము. మీరు work from home part time full టైమ్కి ఆ ఒక సెమినార్, వర్చువల్ సెమినార్కి మీరు అటెండ్ అవ్వగలిగితే, లేదా మీరు ఫిజికల్గా ఆఫీస్కి వచ్చినా పర్వాలేదు, లేదా లాంగ్ ఉన్న వాళ్ళు మీరు ఇంటి వద్ద నుంచే ఆ జూమ్ వర్చువల్కి మీరు అటెండ్ అయితే ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో దాని తర్వాత మీరు ఇంకేదైనా డౌట్ ఉంటే ఆ సెమినార్లో ఇంకేదైనా డౌట్ మళ్ళీ సెమినార్ అయిన తర్వాత మీకు అప్డేట్ చేస్తాము. కానీ సీరియస్ పీపుల్ మాత్రమే కాంటాక్ట్ చేయండి, టైంపాస్ వద్దు. ఎందుకంటే మీరు సీరియస్గా మీరు వచ్చిన ఏదైతే మీ జాబ్లో సంపాదించిన ఇన్కమ్ మీ ఫ్యామిలీకి సరిపోవట్లేదు, ఎక్స్ట్రా ఇన్కమ్ చూసేవాళ్ళు, లేదా జాబ్ సాటిస్ఫాక్షన్ లేదు, సో ఇంకేదైనా ఇండిపెండెంట్గా, సో నాది నేను బాస్ లేకుండా స్వతహాగా నేను చేసుకోవాలి, నాకెవరు బాస్ లేకుండా, నాకెవరు ప్రెషర్ లేకుండా మల్టిఫుల్గా, సో నాది నేనే నెలకి 10,000, 20,000, 30,000, 40,000, 1,00,000 రూపాయలు ఏ విధంగా వాళ్ళు సంపాదించుకోవడానికి ఆ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ ఉంటాయి. సో కానీ నీతి నిజాయితీగా మనం సంపాదించిన ఇన్కమ్ కూడా ఒకరి బ్లెస్సింగ్స్, ఒకరికి ఇబ్బంది పెట్టి సంపాదించే ఇన్కమ్ అనకొద్దు. కాబట్టి ఒకరికి మంచి హెల్ప్ చేసి మంచి ఆరోగ్యం ఇచ్చి వాళ్ళకి అన్ని రకాల గైడెన్స్ ఇచ్చి ఆ సంపాదించిన ఇన్కము మనకు కూడా చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి సీరియస్ పీపుల్ కాంటాక్ట్ చేయండి, డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. ఓకేనా? Dependent work. Okay.